అందరికీ నమస్కారం. నా పేరు రితిక. నేను పదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను ఎవరి భాష వారికి వినసొంపు పాఠంలోని రచయిత పరిచయం చెప్తున్నాను. రచయిత పేరు డాక్టర్ సామల సదాశివ. కాలం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది రెండు వేల పన్నెండు. జన్మస్థలం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైన దహేగం మండలం తెనుగుపల్లెలో జన్మించాడు. రచనలు ఉర్దూ సాహిత్య చరిత్ర, హంసత్ రుబాయిలు, మలయ వార్తలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి ఈయన రచనలు. నేర్చిన భాషలు సంస్కృతం, హిందీ, ఆంగ్లం, ఉర్దూ, ఫార్సీ వంటి భాషల్లో ఈయన పండితుడు. పురస్కారాలు: హంసత్ రుబాయిల అనువాదానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే ఉత్తమ అనువాద రచన పురస్కారం. స్వరలయలు గ్రంథానికి రెండు వేల పన్నెండులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ప్రత్యేకత: స్వరలయలు గ్రంథాన్ని స సహృదయ విమర్శకుడైన ఇతని రచనల్లో భాష సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకుపోయేటట్లు ఉంటుంది. ధన్యవాదాలు.